అదానీ సంస్థను ఉద్దేశించి హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలపై జరుగుతున్న దర్యాప్తును CBI లేదా సిట్కు అప్పగించాలని సుప్రీంకోర్టుకు కాంగ్రెస్ విజ్ఞప్తి చేసింది. అదానీ సెబీతో రాజీపడే అవకాశం ఉన్నందున CBI లేదా సిట్ దర్యాప్తునకే ఆదేశించాలని కోరింది. సెబీ చైర్పర్సన్ పదవికి మాధవి బుచ్ వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ డిమాండ్ చేశారు. తద్వారా సెబీ విశ్వసనీయతను కాపాడాలని పేర్కొన్నారు. మోదీ, అదానీ కలిసి చేసిన మోదానీ మెగా స్కామ్పై పూర్తిస్థాయి దర్యాప్తు చేయడానికి వెంటనే సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయాలని పునరుద్ఘాటించారు. అదానీ గ్రూప్ మోసాలకు పాల్పడిందన్న హిండెన్బర్గ్ ఆరోపణలపై రెండు నెలల్లో దర్యాప్తు పూర్తి చేయాలని గతేడాది సెబీని సుప్రీంకోర్టు ఆదేశించినా ఇప్పటి వరకు అదానీ సంస్థ రూల్ నైన్టీన్ ఏని ఉల్లంఘించిందా లేదా అని తెలుసుకోలేదని ఆరోపించారు. సెబీ దర్యాప్తు ఆలస్యం వల్ల తన మిత్రుడి అక్రమ కార్యకలాపాలు బయటపడకుండా ప్రధాని మోదీ ఎన్నికలను సౌకర్యవంతంగా నావిగేట్ చేశారన్నారు. ప్రధాని చెప్పిన అమృతకాలంలో ఏ దర్యాప్తు సంస్థ విశ్వసనీయమైంది కాదని మండిపడ్డారు. అంపైర్ స్వయంగా రాజీ పడితే మ్యాచ్ ఎలా కొనసాగుతుందని ప్రశ్నించారు.